నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు. నిన్ను గన్న తండ్రి ఏడి, నిన్ను గన్న తల్లి ఏది, నిన్ను గన్న తండ్రి ఏడి, నిన్ను గన్న తల్లి ఏది. పోయినారా పోయినారా నిన్ను విడిచిపోయినారా, పోయినారా పోయినారా నిన్ను విడిచిపోయినారా. గనుక నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు. నీ అక్క లేరి చెల్లెలేరి, నీ అన్న లేరి తమ్ములేరి, నీ అక్క లేరి చెల్లెలేరి, నీ అన్న లేరి తమ్ములేరి. వారాశతో సంపాదించిన వారాస్తి పాస్తులన్నీ ఏవి, వారాశతో సంపాదించిన వారాస్తి పాస్తులన్నీ ఏవి. గనుక నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు. ధనము సంపాదించేవారు ఈ ధరణి యందు నిలువబోరు. ధనము సంపాదించేవారు ఈ ధరణి యందు నిలువబోరు. వారు పాము నోట కప్పవలే సాగిపోదురు సమాధికి. వారు పాము నోట కప్పవలే సాగిపోదురు సమాధికి. గనుక నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయలోకం నమ్మవద్దు.